హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు ఏం చూపిస్తున్నానో చూడండి. ఇది చూడండి ఎలా ఉన్నది. ఇది ఒక ఇరవై మూడు సంవత్సరాల కిందట ఆల్బమ్ అనమాట అండి. ఇప్పుడైతే ఇలా రావట్లేదు కదా, ఇప్పుడు ఇలా రావట్లేదు. ఇరవై మూడు సంవత్సరాల కిందట ఆల్బమ్ అండి ఇది. ఇలా ఉన్నాయి. ఇందులో మా మ్యారేజ్ ఫోటోలు అయితే మీకు కొన్ని చూపిస్తాను. మా మ్యారేజ్ ఆల్బమ్ అండి ఇది. ఇంకా చూడండి, మా మ్యారేజ్కి ఎంత సన్నగా ఉన్నారో మా ఆయన గారు చూసారండి. నేను కూడా అదిగో పక్కన కూర్చొని చాలా సన్నగా ఉన్నాను అనమాట. అలా ఫస్ట్ అయితే ఇలా కూర్చోబెట్టారండి. తర్వాత ఇదిగో చూడండి, ఇలాగ మోకాళ్ళ మీద కూర్చొని ఉన్నా ప్రేయర్ చేస్తున్నారు అందరూ. ఇదిగో ఇది తాళి కడుతున్నప్పుడు ఫోటో అండి. ఇది తాళి కడుతుండగా ఫోటో. ఇదిగో ఈ ఫోటోకి వచ్చేస్తే ఇది చూడండి, మా అత్తయ్య గారు, మా మామయ్య గారు, ఇదిగోండి మా నాన్నగారు, మా అమ్మగారండి. మా నాన్నగారు రిటైర్ ఎంప్లాయీగా రైల్వే గ్యాంగ్మెన్ అండి మా నాన్నగారు. ఇంకా మా అమ్మగారు, ప్రేయర్ చేసిన పాస్టర్ గారు, ఇంకా ఈవిడ మా అక్క అండి. మ్యారేజ్ ఆల్బమ్ అయిపోయింది కదండి. ఇప్పుడు మా పిల్లలది అన్నప్రాసన, ఆరో నెల అన్నప్రాసన ఆల్బమ్ అయితే ఇదిగోండి ఇదండి. ఇగో చూడండి, మా అమ్మగారు అయితే మా పిల్లలిద్దరి కోసం వెండి గిన్నెలు, వెండి గ్లాసులు, స్పూన్లునైతే కొని తీసుకొచ్చారు మా పిల్లల కోసం. మా పిల్లలు ఆరో నెలలో ఎలా ఉన్నారో చూపించిన ఫ్రెండ్స్ మీకు. ఇదిగో చూడండి, మా ఆయన గారు, నేను, పాస్టర్ గారు. చూడండి ఫ్రెండ్స్, చాలా బొద్దుగా ఉన్నారు మా పిల్లలు. చూడండి, ఇదిగో ఇక్కడ మా అత్తయ్య గారు, మామయ్య గారు పిల్లలకైతే అన్నం తినిపిస్తున్నారు. అదే అండి, మనం అన్నప్రాసనానికే పాలన్నం వండుతాం కదా, ఆ పాలన్నం ఫస్ట్ ఫస్ట్ పెట్టుకుంటాం కదండి. ఇదిగో మామయ్య అత్తయ్య తినిపిస్తున్నారు అనమాట. ఇదిగో ఇక్కడేమో మా అమ్మగారు ఉన్నారు. ఇక్కడ మా అమ్మగారు ఉన్నారు. మా పిల్లలు పుట్టేసరికి మా నాన్నగారు అయితే ఎక్స్పైర్డ్ అయ్యారండి. అందుకనేసి అమ్మ అయితే ఒంటరిగా దిగింది ఫోటో. ఉండు తల్లి, ఉండు ఉండు. ఇదిగో చూడండి, ఇక్కడైతే మా అక్క అండి, మా అక్క మా అమ్మగారు దిగారండి ఇక్కడ. ఆగు తల్లి, ఆగు తల్లి. చూడండి, ఇదిగో చూడండి, మా చిన్న పాప చూసారా, మా మా అక్క అండి, మా చిన్న మా చిన్న పాప. అప్పుడు ఆరో నెలలోనైతే అసలు చాలా అంటే చాలా బొద్దుగా ఉన్నారండి మా పిల్లలు. చాలా బాగున్నారు అప్పుడు. ఇప్పుడు ఎదిగే కొలది పిల్లలు ఇలా ఉంటారు కదా. ఇక్కడ మా అమ్మగారు, మా అక్క. ఆగు తల్లి, ఆగమ్మా, ఆగు, నేను వీడియో తీస్తున్నానుగా, మాట్లాడుకు. ఇక ఈయన పాస్టర్ గారు, పాస్టర్ అమ్మగారు అండి.
ఈయన కూడా పాస్టర్ గారు, పాస్టమ్ గారు. ఇదిగో చూడండి, యాదవులు మా పెద్ద వదిన ఉంది కదండి, సుబ్బలక్ష్మి ఉంది కదా, సుబ్బలక్ష్మి విలేజ్. ఇదిగోండి మా పెద్దబాబు చిన్నబాబుని అనమాట. ఇక్కడైతేనేమో అందరూ కూర్చొని ఉన్నారు. ఇదిగోండి మా పెద్ద వదిన, మా వదిన గారు, ఈవిడి అత్తయ్య, ఇంకా చుట్టాలందరూ కూడా ఇక్కడ కూర్చుని ఉన్నారు. ఒక ఫోటో చూపిస్తా, అక్క ఉంది చూపిస్తాను నీకు.
అక్క,
ఇదిగోండి మా అన్నయ్య అండి, మా అన్నయ్య, మా వదిన,
అమ్మ,
మామ,
మామ,
రాజు మామ, రాజు మామ మా చుట్టాలండి.
ఇది మామ,
ఆగు ఆగు తల్లి, ఆగు తల్లి, ఆగు ఆగు. అసలు చూపించనివ్వట్లేదండి మా పాప. బ్యాడ్ గర్ల్ గుడ్ గర్ల్ కాదు. నువ్వు బ్యాడ్ గర్లా గుడ్ గర్లా? గుడ్ గర్ల్ అయితే కుదురుగా ఉండు. ఇదిగో చూడండి, ఈ ఫోటో వచ్చేసి మా పెద్ద మామయ్య గారు వాళ్ళ అబ్బాయి అండి, మా బావగారు, మా అక్క వాళ్ళ పాప అండి. పిల్లలిద్దరిని కూడా ఎత్తుకుని ఉన్నారు. ఇంకో మా ఎదురుగా ఉంటున్న మా రాధమ్మ అత్తయ్య గారు వాళ్ళ అమ్మాయి పిల్లల్ని ఎత్తుకుని దిగిన ఫోటో అండి. ఆగు తల్లి ఆగు, అయిపోయింది ఆగు. ఇదిగోండి మా పెద్ద బా మామయ్య గారు వాళ్ళ అబ్బాయి, వాళ్ళ అబ్బాయి వాళ్ళ కోడలు అనమాట. ఇదిగోండి ఈయన రెండో బావగారు, ఈయన మొదటి బావగారు అండి, ఈయన రెండో బావగారు, అక్క తోడుకోడలు. ఇదిగో చూడండి, ఈయన మా మేనల్లుడు అండి, మా ఆడపడుచు వాళ్ళ అబ్బాయి, వాళ్ళ వాళ్ళ భార్య, ఇద్దరు మా అక్కోళ్ళండి వీళ్ళు. ఇక్కడికి ఇది అన్నప్రాసన ఉంది అయిపోయిందండి. ఇప్పుడు నేను మొదటి బర్త్డేది అయితే మీకు అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. చూడండి, మొట్టమొదటి బర్త్డేకి అన్నప్రాసనానికి అలా ఉన్నారు కదా, మొదటి పుట్టినరోజుకి అయితే ఇలా ఉన్నారండి మా పిల్లలు. ఇదిగోండి మొదటి పుట్టినరోజు ఆల్బమ్ అయితే ఇది ఇలా ఉన్నదండి, ఇలా ఉన్నది ఆల్బము.
ఇది
ఇగో అక్కళ్ళు మాట్లాడుకో. ఇదిగోండి ఐదో తారీఖు ఏడో నెల రెండు వేల పద్దెనిమిదిలోనైతే పుట్టారండి మా పిల్లలిద్దరూ. ఆగు తల్లి ఆగు. ఇదిగోండి ఈ ఆల్బమ్లోనైతే ఇలా ఉన్నాయి ఫొటోస్. ఇదిగోండి మా పెద్ద పాప,
ఇది
అది అక్క,
ఇది ఇది.
చిన్న అక్క. ఈవిడైతే అసలు ఎంత డిస్టర్బెన్స్ అయితే అండి అంత డిస్టర్బెన్స్ అండి, అస్సలు చూపించనివ్వట్లేదు. మా పిల్లలిద్దరు ఫొటోస్ ఎలా ఉన్నాయో ఫ్రెండ్స్ ప్లీజ్ కామెంట్ చేయండి, కామెంట్లోనైతే పెట్టండి ఫ్రెండ్స్ ఖచ్చితంగా.
మీకైతే ఎప్పటి నుంచో చూపించాలనిపించింది, చూపించలేకపోయాను. ఇప్పుడైతే చూపించడం జరుగుతుంది. ఇదిగోండి కార్డులు అయితే మా ఆయనగారు కార్డులు అయితే కొట్టించారనమాట. ఇదిగోండి పాపలిద్దరి పేరు ట్రిక్సీ లిన్సీనండి. వన్ మొదటి బర్త్డే చూసారా? ఇదిగోండి మా ఆయనగారు నేను. అది నువ్వే. ఇదిగోండి మా అమ్మ అయితే ఇద్దరికి పట్లంగా జాకెట్లు కుట్టించి తీసుకొచ్చిందనమాట. ఎలా ఉన్నాయండి మా పిల్లల డ్రెస్సులు ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆగు ఆగు ఆగు, అక్కను చూపించినవా? అక్కాళ్ళని చూపించినవా? ఏరా, ఇదిగో అక్క ఇక్కడ బాల్ నోట్లో పెట్టేసుకుంటుంది. మా బా మా పెద్ద చిన్న పాప అయితే చాలా బొద్దుగా ఉండి చూడండి, రెండు పళ్ళు వచ్చినాయి వీడికి, పైన నాలుగు పళ్ళు వచ్చినాయి. చిన్నప్పుడు భలే ఉంటారండి పిల్లలు. ఇదిగో చూడండి మా పెద్ద వదిన గారు, యాదవులు మీకు తెలుసు కదా, అన్నయ్య వదిన. ఇదిగోండి మా పండు సుబ్బలక్ష్మి పిల్లలు వీళ్ళిద్దరు. ఇదిగోండి మా చిన్న వదిన గారు, మా చిన్న అత్తయ్య గారు, చిన్న మామయ్య గారు ఇక్కడ ఉన్నారు. ఆగు తల్లి, ఆగమ్మా, చూపించనివ్వమ్మా, చూపించని. ఇంకో అక్క ఇక్కడ ఏడ్చేస్తుంది. అక్క ఏడుస్తుంది. అక్క చాక్లెట్ కావాలని ఏడుస్తుందిరా. మా అక్కండి, అక్కల పిల్లలు. ఇదిగోండి ఇక్కడ కూర్చున్నారు మా అమ్మగారు. ఇదిగోండి అత్తయ్య. ఆగు తల్లి, అల్లరి చేయకు. మా అక్కళ్ళ రెండో పాప అండి, పిల్లల్ని ఎత్తుకుని ఇలా దిగింది. భోజనాలు జరుగుతున్నప్పుడు ఫోటో అండి ఇది. ఫ్రెండ్స్ చూసారు కదా మా పెళ్లి రోజు చూసారు, పిల్లల అన్నప్రాసని చూపించాను, బర్త్డే కూడా చూపిస్తున్నాను. ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయి ఏంటో. మీరు కామెంట్ చేస్తే కదా మీరు చూసారు బాగున్నాయి లేవు అనేది నాకు అర్థమవుతుంది. అన్నయ్య వదిన ఇక్కడ దిగారండి. ఇదిగో ఇక్కడ చూడండి మా అమ్మగారు.
అమ్మమ్మ.
అమ్మమ్మమ్మ. ఈ పాపమ్మ మా మేనకోడలండి. మా చనిపోయాడు ఒక అన్నయ్య చనిపోయాడని చెప్పాను కదా, అన్నయ్య వాళ్ళ బాబు అండి.
ఇది
ఆగు తల్లి, ఆగు ఆగు ఒకసారి ఆగు. చూపించినవే మా పెద్ద అన్నయ్య గారి పాపలండి వీళ్ళిద్దరూని.
ఆట.
వాటర్ తాగుతావా? చూడమ్మా అక్కడ ఉన్న గ్లాసులో ఉన్నాయి తాగు. ఇదిగో అమ్మమ్మ ఫోటో అక్కాళ్ళిద్దరూ ఎత్తుకున్నారు చూడు. ఇదిగో అమ్మమ్మ శారీ, చిన్నక్క dress same matching matching same. ఇదిగో మళ్ళీ ఇక్కడ మ్యాచింగ్ మ్యాచింగ్ సేమ్ కదమ్మా.
తరా
అయిపోయినాయి
ఆ పుని
అయిపోయినాయి ఫొటోస్ అయితే.
ఆ పని.
ఓకే ఫ్రెండ్స్, మరి ఫొటోస్ అయితే ఇవే మీకు చూపించాలనుకున్నాను, చూపించేశాను. ఖచ్చితంగా ఫ్రెండ్స్ కామెంట్ చేయండి ఎలా ఉన్నాయో ఏంటో. ఓకే మరి మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye friends.